లేకుండా ఉండదే. ఆల్రెడీ తీసుకెళ్ళొచ్చు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి శ్రీ ఐశ్వర్య రస్తోగి గారి ఉత్తర్వుల మేరకు మా క్రైమ్ డిఎస్పి సిసిఎస్ డిఎస్పి గారైన నర్సప్ప డిఎస్పి గారి ఆధ్వర్యంలో నిన్న ఈరోజు తెల్లవారుజామున మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము పప్పుల వీధిలోని రామాలయం టెంపుల్ వీధిలో అక్కడ మునగా శ్రీనివాసులు అనే అతను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిషేధించబడినటువంటి గుట్కా, ఖైనీ, ఈ మసాలా వ్యాపారం చేస్తున్నట్టుగా అతను తెల్లవారుజామున 6 గంటల టైంలో బెంగళూరు నుంచి సరుకు తీసుకొని వచ్చినట్టుగా మాకు సమాచారం రావడంతో మా క్రైమ్ సిసిఎస్ ఏఎస్ఐ వెంకయ్య మరియు హెడ్ కానిస్టేబుల్స్ వారిస్, సత్యము, ప్రసాద్ మరియు కానిస్టేబుల్స్ అజయ్, మన వరుణ్, నరేష్ వీళ్ళందరితో కలిసి వెళ్ళి అక్కడ రైడ్ చేసి అక్కడ పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న దాంట్లో హాన్స్ ఒక 2 బ్యాగులు, అలాగే రాజా ఖైని ఒక 5 బ్యాగులు, మరియు జీ గుట్కా ఒక 5 బ్యాగులు, స్వాగత్ తంబాకు ఒక బ్యాగు, అలాగే V1 తంబాకు ఒక బ్యాగు, మొత్తం కలిపి ఈ 39,610 సాచెట్స్ ఉన్నాయి. వీటి విలువ సుమారు అంచనా వేస్తే మార్కెట్ వాల్యూ ప్రకారము 3,87,350 రూపాయలు వీటి మార్కెట్ వాల్యూ ఉంది. కాబట్టి అతన్ని అదుపులోకి తీసుకొని ఈ సరుకు మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్యంగా నెల్లూరు ప్రజలకి తెలియజేయడం ఏమనగా, ఇక్కడ అనేక రకమైనటువంటి ఈ అన్ని ప్రోడక్ట్స్ వాడడం వల్ల చాలా హెల్త్ దెబ్బతింటుంది, క్యాన్సర్కి గురి కావాల్సిన ఆస్కారం ఉంది. కాబట్టి ఇటువంటి నిషేధించబడినటువంటి సరుకులు ఎవరు తీసుకొచ్చి అమ్మినా కొన్నా కానీ నేరం అది. కాబట్టి ఈ సరుకుని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరు కూడాను ఇట్లాంటి ఎవరైనా వ్యాపారం చేస్తూ ఉంటే మా యొక్క సిసిఎస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పట్టించి సమాజం మెరుగైన సమాజం కోసం పాటుపడాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.